హనుమంతుడు శ్రీరాముడు ఇద్దరు చిన్నప్పుడే కలుసుకున్నారు అని మీకు తెలుసా? హనుమంతుడు ఆడుకుంటూ ఆడుకుంటూ తన ఇంటి నుంచి దూరంగా కిష్కింద అడవుల్లోకి వెళ్ళిపోతాడు. అదే సమయంలో రాముడు కూడా ఆడుకోవడానికి కోతి కావాలి అని అల్లరి చేస్తూ ఉంటాడు. దాంతో రాముడు తండ్రి అయిన దశరథ మహారాజు తన భటులను కిష్కింద అడవుల్లోకి పంపించి కొన్ని కోతులను తెప్పిస్తాడు. కానీ రాముడు వాటిని చూసి నేను అడిగినది ఈ కోతిని కాదు అని అల్లరి చేస్తూనే ఉంటాడు. అప్పుడు వశిష్ఠుడు ఒక ఉపాయం చెప్పడంతో దశరథుడు తన మంత్రి అయిన సుమంత్రుడిని కిష్కింద అడవుల్లోనికి పంపిస్తాడు. సుమంత్రుడు రామనామాన్ని జపిస్తూ కిష్కింద అడవుల్లో వెతుకుతూ ఉంటాడు. అయితే ఆ రామనామాన్ని విన్న హనుమంతుడు ఒకసారిగా ఉత్సాహంగా ఉల్లాసంగా ఆ రథం ఎక్కి కూర్చుంటాడు. వెంటనే సుమంత్రుడు హనుమంతుడిని తీసుకుని అయోధ్యకు వచ్చేస్తాడు. అక్కడ హనుమంతుడు రాముడు ఒకరిని ఒకరు చూసుకుని ఎంతో సంతోషపడి కలిసిమెలిసి ఆడుకోవడం మొదలు పెడతారు. అలా కొన్ని రోజులు కలిసిమెలిసి ఆడుకున్న తర్వాత విశ్వామిత్రుడితో రాముడు అడవికి వెళ్లిపోతే హనుమంతుడు తన ఇంటికి తిరిగి వెళ్లిపోతాడు. ఇలా చిన్నప్పుడు కలిసి విడిపోయిన రాముడు హనుమంతుడు మళ్లీ పెద్ద అయ్యేంత వరకు కలవలేదు. అందరూ జై శ్రీరామ్ జై హనుమాన్ అని కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.